అవధూత శ్రీ కోట్లం తల్లి, కాళహస్తి లోబావి. జై జగజ్జనని, ఓం శక్తి. కాళహస్తి భరద్వాజ తీర్థం లోబావి, లోబావి దగ్గర అమ్మగారు ఉండేది. శ్రీ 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 అవధూత కోట్లమ్మ తల్లి గారు ఉండేవారు. అమ్మ రెండు వేల పదహారులో సిద్ధి పొందారు. అమ్మ వారి యొక్క అధిష్టాన మందిరం మీద రబియా ఆల్ అదాబియా సూఫీ సాంప్రదాయంలో బుక్కు అమ్మవారి సమాధి మీద పెట్టి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. జై గురుదత్త, జై సాయిరామ్, జై అవధూత కోట్లం తల్లి. అగ్గి అగ్గి అగ్గి, వెళ్ళిపోండి వెళ్ళిపోండి, దూరం దూరం అనేది అమ్మగారు ఉండగా. జై గురుదత్త. కోట్లం తల్లి అమ్మవారు సమాధి మందిరం. జై గురుదత్త, జై సాయిరామ్, జై జగజ్జనని, ఓం శక్తి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం శక్తి స్వరూపిణి. హర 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 మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. జై అరుణాచల, జై అరుణాచల, జై జగన్మాత. లోబావి అవధూత కోట్లం తల్లికి జై. శ్రీ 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 అవధూత శివశంకర వేణుగోపాల స్వామి వారి బృందావనం.